ఆఫ్ లైఫ్‌ని మనీకి కనెక్ట్ చేయడం వల్ల డిక్లైన్ అయిపోయిన హ్యుమానిటీకి ఏ విధాలుగా వాక్యాలున్నాయి అనంటే, they are thieves. అంటే వేరే వాళ్ళ సంతోషాలని కొల్లగొట్టడం, వేరే వాళ్ళ ముఖంలో నవ్వుని కొల్లగొట్టడం, వేరే వాళ్ళ దగ్గర ఏది దొరికితే అది దోచుకోవడం. కవెటస్ అంటే వేరే వాళ్ళకి ఏదుందో అది ఆశపడడం. నాకు అలాంటి లైఫ్ కావాలి, నాకు అలాంటి డ్రెస్ కావాలి, ఆమెకు బాయ్ ఫ్రెండ్ ఉంటే నాకు కూడా బాయ్ ఫ్రెండ్ కావాలి. సో అట్లాంటి <laughs> వెర్రి వేషాలు. రివైలర్స్, those who insult. కొంతమంది పక్కనోడిని మాట్లాడించడానికి కేవలము ఇన్సల్ట్ చేయడానికి. ఇప్పుడు నీకు ధనం ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, నువ్వు ఇష్టం వచ్చింది కొనుక్కొని తింటున్నావు, నీకు పొజిషన్ ఉండొచ్చు. You know I have this position, నేను ఆ రెస్టారెంట్కి వెళ్తా, ఈ రెస్టారెంట్కి వెళ్తా, I can buy whatever I want, I have jewellery, అట్లాంటి పోజులు కొడతారు. అప్పుడు సపోజ్ ఎదుటి వాళ్ళు, నీ అంత పొజిషన్ నాకు లేదు, నీలాగా డబ్బు సంపాదించను, కానీ నా ఇష్టం అయినట్టు నేను బతుకుతాను, నాకు మనశ్శాంతి ఉంది, నాకు హాయి ఉంది, నాకు లేనిదేంది, నీకేమున్నాయో దానికన్నా రెట్టింపు నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడేమంటావు అంటే అప్పుడు ఎలా ఉంటుంది కదా. సో ఎందుకు బ్రాగ్ చేయడం, పక్కనోడిని కెలికేది గోకేది ఎందుకనంటే వాళ్ళని హ్యూమిలియేట్ చేయాలా, ఇన్సల్ట్ చేయాలా. That is what is there in the Bible. అది వాక్యము, నా మాటలు కానే కాదు. సో then uncleanness, uncleanness అని అంటే filled, powered by evil. So evil spirits ఏవైతే ఉంటాయో వాటి చేత పవర్ చేయబడి. లసీవియస్నెస్ అంటే wanting to be sensual. You see, ఇప్పుడు ఒక మనిషి గుడ్ లుక్స్ అనేటివి దేవుడు వాళ్ళకి పెట్టింటే ఉంటాయి. గుడ్ లుక్స్ ఉన్నంత మాత్రాన గుడ్ లుక్స్ ఉన్నోడు మంచోడు, గుడ్ లుక్స్ లేనోడు చెడ్డోడు అని ఉందా? కాదు. అలా అని గుడ్ లుక్స్ ఉండే వాళ్ళంతా చెడ్డోళ్ళు, అన్అట్రాక్టివ్గా ఉండే వాళ్ళంతా చాలా మంచోళ్ళ? అట్లా కాదు. ఒక అపియరెన్స్ని బట్టి మనం జడ్జ్మెంట్ చేయనే చేయలేము, ఎప్పటికీ చేయలేము. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనుషులు నరుల పైరూపాన్ని చూస్తారు కానీ యెహోవా అంతరంగం చూస్తాడు, హృదయాన్ని చూస్తాడు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అందుకని you can never discern. చాలా సోబర్గా ఉండే అమ్మాయిలు బయట పోయి వేసే వేషాలు చూడాలి. అలా అని అమ్మాయిలు కొంచెం ట్రెండీగా ఉన్నారు లేదా మోడర్న్గా ఉన్నారు, వాళ్ళంతా చెడ్డవాళ్ళనా? అట్లా కాదు కదా. So anybody can be anything. You can not ever ever in your life, in your entire life, however experienced, మనకి ఎంత వయసు వచ్చినా కూడా ఒక అపియరెన్స్ని బట్టి we can never judge a person. అందుకే ఇన్సైట్ కావాలి. ఇన్సైట్ అనేది ఇచ్చేది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు, God's conscious in us. So ఒక మనిషితో మనం మాట్లాడేటప్పుడు దాంట్లో this kid is very dangerous అని అనిపించేటటువంటి ఆ ఇన్సైట్ అనేది వయసుతో పాటు కొద్దిగా వస్తుంది. కానీ దేవునిలో ఎక్కువ గడిపేసరికి మనకు దేవుని ఆత్మచేత ఆ బయలుపరచడం అనేది జరుగుతుంది. Then and why do even people want to look sensual? అదొక ట్రెండ్ అయిపోయింది కదా. People want to wear things and show off themselves. You know, I look this good, I look that good. You know, ఎందుకు ప్రూవ్ చేయాలో ఒకరికి? Why do we even want other people to look at us in a different way?
కదా! అంటే చిన్నప్పుడు పిల్లలకి తెలీదు. ట్రెండ్ వాళ్ళకి వాళ్ళు బాగా కనిపిస్తారా లేదా అని వాళ్ళు డ్రెస్ చేసుకుంటారు. కానీ పక్కనోడికి ఎలాంటి ఇంప్రెషన్ కలుగుతుందన్నటువంటి జ్ఞానము ఆ వయసులో మనకు కూడా ఉండదు. మనకు తెలీదు. మనకు మనం మంచిగా కనపడాలి కదా! అంతే వరకే మనం చూసుకుంటాము. కానీ మనము తెలుసుకున్న తర్వాత పిల్లలని గైడ్ చేస్తాం. మనల్ని ఎట్లా గైడ్ చేస్తారో ఆ విధంగా పిల్లల్ని కూడా మనము గైడ్ చేస్తాం. బట్ సెన్షువల్‌గా అపియర్ అవ్వాలి అనే దాని వెనకాల అంటే నీకు తెలియకుండా నువ్వు డ్రెస్ చేసుకోవడం తప్పే లేదు. కానీ ఇక్కడ పాయింట్‌లో ఏంటి అనంటే deliberately people want to look sensual. Why? Because that's a trend. Why? Because there is a hidden motive. ఏంటి ఎవరో ఒక జీవితం కొల్లగొట్టాలి. లేదా వీళ్ళకి సెల్ఫ్ ఎస్టీమ్ కావాలి. ఎవరినో ఒకరిని చెడగొట్టాలా. అంతే కదా! బాయ్స్ అయినా, గర్ల్స్ అయినా ఎవరైనా కూడా. Why do you even want to appear sensual? I don't want to use the word sexy and hot and all. అసలు సెక్సీ అని గాని, హాట్ అనేది గాని ఒక కాంప్లిమెంటే కాదు. అది కాంప్లిమెంట్ ఎట్లా అవుతుంది? ఇప్పుడు somebody is telling you that you are looking so hot, you are looking so sexy అంటే, అంటే నీకనిపిస్తుంది అట్లా. సెన్షువాలిటీ అనేది మరి ఎదుటి వాళ్ళని కాంప్లిమెంట్ చేసేటటువంటి పరిస్థితికి తీసుకొస్తా ఉంది అనంటే అదసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంప్లిమెంటే కాదు. If somebody is telling you that ఆహ్, you know you look very hot, you look very sexy అనంటే don't buy that compliment. ఎందుకనంటే it's not a compliment. It's about how they are feeling toward you. అంటే నిన్ను చూసి నేను అరౌజ్ అవుతున్నానని లెక్క. తెలుగులో చెప్తే దరిద్రంగా ఉంటుంది. సో, అంటే వై? వై? మనం అంతగా ధ్యాస పెట్టుకోము కదా! అంటే జనరల్లీ చాలామంది you look at the person, you are happy to meet the person. అంతేగాని వాళ్ళు హెడ్ టు టో ఏమేసుకుంటారు అక్కడ స్కానింగ్ అయిపోవాలంతే. ఆడవాళ్ళకి. మేబీ మగవాళ్ళకి కూడా. అండ్ కొంచెం తేడా వాళ్ళకి కూడా ఈ మధ్యలో. ఇంకా ఆహ్, you know you are looking like that this అనంటే అది నిన్నెందుకు అరౌజ్ చేయాలా? ఎందుకంటే నీ బుద్ధి మంచిది కాదు కాబట్టి. అంతే. నువ్వు యాటిట్యూడ్‌తో లేవనంటే వాళ్ళు ఎట్లైనా తిరగని. నువ్వు ఆ దృష్టితో చూడవు కదా! ఇప్పుడు మరి రోడ్లో చాలామంది తాగేసి ఒళ్ళు తెలియకుండా తిరుగుతా ఉంటారు. ఇంకా రోడ్లో మరి దారిలో పోయేటటువంటి ప్రాస్టిట్యూట్స్ ఉంటారు కదా! ఆహ్, రోడ్ల పైన. వికారమైన బట్టలేసుకుంటారు. పిలుస్తారు గూడా. అలాంటి వాళ్ళని చూసి I am aroused అని చెప్తావా? లేకపోతే you wow! You look so hot అని. నువ్వు చెప్పవు. వాళ్ళు ఇంకా వేసుకొని మరి రివీలింగ్ బట్టలే వేసుకుంటారు. But you don't go and tell to them right? ఎందుకు? వాళ్ళ పట్ల నీ యాటిట్యూడ్ అలా లేదు కాబట్టి. అంటే if somebody doesn't ఆహ్, compliment some person just because they are wearing something రివీలింగో లేకపోతే అంటే రివీలింగ్‌గా బట్టలు వేసుకున్నా లేదా బట్టలు లేకుండా తిరుగుతా ఉంటే కూడా ఆహ్, you are looking hot అని చెప్తారా? చెప్పరు కదా! అలాంటిది మరి నీ దగ్గర వచ్చి you are looking so hot, you are looking so sexy అని అంటే it's about how they feel about you. It's not about how you look.
అది. And but if you are looking out for such compliment అని అంటే then అది నీ లోపల కూడా ఒక లోపం అంతే. That is what is called lasciviousness. అంటే wanting to be sensual, wanting those kind of compliments, wanting to look like that అని అర్థం. It's all about the attitude that people have. Idolatry, anything that replaces God in your life, నీ కారు, బంగ్లాలు, నీ అచీవ్మెంట్స్, ఇంకా ఏదైనా కూడా anything that replaces God, your money, your fame, your position. ఒక క్వశ్చన్ వేసుకో, am I ready to give this up if I have to choose between God and this? అది ఏదైనా. అప్పుడు దేవుడు నీ లైఫ్లో ఏ స్టాండర్డ్లో ఉన్నాడు అనేది తెలిసిపోతుంది. Try and see, then that is your idol. Witchcraft, ఇంకొక మనిషిని ఎట్లా చేయాలిరా వీళ్ళని, వీళ్ళని ఎంత ఇన్సల్ట్ చేయాలనుకుంటున్నా, వీళ్ళని ఎంత నాశనం చేయాలనుకుంటున్నా కుదరట్లేదు. సో వీళ్ళు నాశనం కావాలంటే చేతబడి చేద్దాం అని అనుకోవడం, ఆ చేతబడిలో స్పెషలైజేషన్స్ చేయడం, డిఫరెంట్ లెవెల్స్ చేయడము అండ్ స్పెల్స్ క్యాస్ట్ చేయడం. సార్సరీ అది నేర్చుకొని వస్తారు. They try to say something and want to see that happen అనమాట. ఎక్స్పెరిమెంటల్గా చేస్తూ ఉంటారు. They deliberately come and do it. ఎక్స్పెరిమెంటల్గా చేస్తూ ఉంటారు. ఏంది స్పెల్ చేస్తానా అంటే నోరు మూసుకుంటారు. You know, wanting to see something happen. అంటే వీళ్ళు చెప్తే ఏదో పెద్ద వీళ్ళు దేవతలు, వీళ్ళకి వాక్చాతుర్యం ఉంది, జరిగిపోతుందనా అట్లా. అది తర్వాత వాళ్ళకే జరుగుతుంది, అప్పుడు మంచిగా అవుతుంది. Then hatred, ఒకళ్ళని హేట్ చేసే అవసరం ఉండదు. అసహ్యం అనేది వాళ్ళ మాటలు, వాళ్ళ చేష్టలు కావచ్చు. అలాంటి వాళ్ళని ఏం చేయాలా? ఇగ్నోర్ చేయాలా. అంతేగాని వాళ్ళని హేట్ చేస్తే మనకేమొస్తుంది? తలనొప్పి తప్ప. కాబట్టి హేట్రెడ్ అంతా పెట్టుకోవద్దు. వేరియన్స్, కొంతమంది ఎట్లా ఉంటారంటే అందరూ ఒక డెసిషన్ పైకి వస్తారు, వీళ్ళు వస్తారు, నాకు అది నచ్చల, నాకు కావాల్సినట్టు కావాలి అంతే. ఎందుకంటే నా ఈగో సాటిస్ఫై కాలేదు అంతే. That is variance. నీకెందుకు అంత అహము? అందరూ నీకు ఇష్టం ఉండని ఇష్టం కానీ ఎటో ఒకటి కానీ అందరికీ అన్ అనుకూలంగా పోదాము, ఆహా లేదు నాకు ఇట్లా కావాలా. సో కావాలని డెలిబరేట్గా ఒక డిఫరెన్స్ అనేది క్రియేట్ చేయడం, that is variance. And emulations అని అంటే కాపీయింగ్. ఇదే ట్రెండ్ని ఫాలో కావడము, ట్రెండ్ వెనకాల బ్లైండ్గా వెళ్ళిపోవడము, ఇంక ఎవరు ఏది చేస్తే అది చేయడము, ఒక మనిషి చేసిన చేష్టలే వీళ్ళు కూడా చేయడము, ఒక మనిషిని చూసి అదే ఇమిటేట్ చేయడము. ఏదైనా మంచి ఉంది అని అంటే దాన్ని ఫాలో అవ్వాలనిపిస్తే ఫాలో అవ్వచ్చు. కానీ పని కట్టుకొని ఆ మనిషి చేసేదే నువ్వు నువ్వు వేసుకున్నావా ఈ డ్రెస్, నేను కూడా అలాంటి చీరే కొనుక్కోగలను, నేను కూడా అదే చేయగలను. Why do you even have to prove something over and over again? అవసరం లేదు కదా అవన్నీ. సో ఒక మనిషి ఏదైనా చేస్తే దాన్ని రిపీటెడ్గా ఇమిటేట్ చేయడాన్ని ఎమ్యులేషన్స్ అని అంటారు. రాత్ అండ్ స్ట్రైఫ్, కోపం పడడం సహజం, కానీ ఆ కోపాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి మనసులో పెట్టుకొని ఆ రూట్ని, రూట్ ఆఫ్ బిటర్నెస్ అని మెన్షన్ చేయబడింది Hebrews chapter twelve and verse fourteen. So root of bitterness bringing trouble. కోపము, ఉద్రేకము, అసహ్యము, కొట్లాట. ఆ కొట్లాట అయిన తర్వాత సాల్వ్ అయిపోయిందా? అక్కడికి వదిలేసారా? నెక్స్ట్ సీజన్‌లో చెప్తా. నేను చెప్తా, నేను చెప్తా అని మనసుకి ఒక ఆహ్, రివెంజ్ మోడ్ స్విచ్ ఆన్ చేసుకొని they keep on waiting. ఇంక నెక్స్ట్ బతికేదంతా కూడా వాళ్ళకి ఎట్లా చెయ్యాలా అవతల వాళ్ళకి అని ఇంత కసి పెట్టుకొని నెక్స్ట్ నేను ఇది చేస్తా, అది చేస్తా అని ఏమైతుంది లాస్ట్‌కి వాళ్ళు చేసేదంతా కుప్పకూలి విఫలం అయిపోతుంది. అప్పుడేం జరుగుతుంది? వాళ్ళకే ఆయాసం అయిపోతది. అబ్బా! నాకు గుండె నొప్పొచ్చేసింది. అబ్బా! నాకు తలనొప్పొచ్చేసింది. అబ్బా! నాకు కిడ్నీ నొప్పొచ్చేసింది. సో, ఇట్లాంటి ఓవర్ యాక్షన్‌లు చేస్తా ఉంటారు. అంటే ఎందుకనంటే they want to take revenge. They want to show something. బతికేదే దాని గురించి అయినప్పుడు నీకు ఆయాసం రాకుండా ఏమొస్తుంది? Then seditions అంటే రెబెలియన్. దేనికైనా కూడా తిరుగుబాటు చేయడం. లేదు అని చెప్పి రెబెలియస్‌గా ఉండడము. ఎక్కడెక్కడ ఒబీడియన్స్ చూయించాలో అక్కడ రెబెలియన్ చూయించడము. హియర్సీస్ ఏదైతే అసలైనటువంటి సిద్ధాంతం ఉంటుందో అది కాకుండా మూఢనమ్మకాలన్నీ కూడా నమ్మటం, సూపర్‌స్టిషన్స్ అన్నీ నమ్మటం, పనికిమాలిన మాటలు మాట్లాడడం, ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడడము, మంగళసూత్రం వేసుకోకపోతే అయ్యయ్యో! మంగళసూత్రం వేసుకోలేదా? అయ్యయ్యో! మంగళసూత్రం ఏంటి ఇంత పొడుగ్గా ఉంది. ఇంత పొడుగ్గా ఉంటే మ్యారేజ్ లైఫ్‌లో కష్టాలొస్తాయి. మంగళసూత్రం విరిగిపోతే అయ్యయ్యో! మొగుడు చచ్చిపోతాడు. లేకపోతే బతికుంటాడా? టైం వచ్చినప్పుడు ఎవరైనా చచ్చిపోతారు కదా! ఎందుకు మూఢనమ్మకాలు? అయ్యయ్యో! నల్లపూసలు వేసుకోలేదు ఏమైతది? దిష్టి తాకుతది. సరే. అయ్యయ్యో! జుట్టు పోసుకొని అట్లా వెళ్ళకూడదు. ఎక్కడికి? చర్చికి. ఎందుకు? దెయ్యం పడతది. చర్చికి. ఆ! ఓకే. అయ్యయ్యో! జుట్టు విరబోసుకొని ఆహ్, చీకట్లో పోవద్దు. ఎందుకు? అక్కడ చర్చు కాడ దెయ్యం ఉంది చెట్టు వెనకాల. ఇది దీనికన్నా హైలైట్ ఏందనంటే చర్చిలో దెయ్యం ఉంది. ఎందుకంటే చర్చిలో రాత్రిపూట సౌండ్స్ వస్తా ఉంటాయి. చర్చిలో రాత్రిపూట దెయ్యాలొస్తారు. అలాగా? మరి నాకు ఆ దెయ్యాలన్నీ నీ లోపల కనిపిస్తా ఉన్నాయి. ఏం చేద్దాం? అట్లుంటాయి మనుషుల మాటలు. పనికి మాలిన మాటలు. పనికి మాలిన మాటలు. చీర కట్టుకొని వాక్యం చెప్తే వాక్యమా? అంటే చీర కట్టుకోకుండా వాక్యం చెప్తే వాక్యం కాదా? వాక్యం మారిపోతుందా? వాక్యం కా కాకుండా పోతదా? The word of God is not for the culture. The word of God is for the soul. అది గుర్తుపెట్టుకోవాలా. ఇది నీకు, నాకు, మన ప్రాంతానికి కాదండి. ఇది ప్రపంచం అంతటికి కూడా for all ages, for all ages, for every kind of trend, for every era. అందుకే దీన్ని జీవవాక్యము అని అంటాం. ఎందుకనంటే ఇది మన అంతరంగానికి, మన సోల్స్‌కి సంబంధించింది. ఇది పైన పైన వేషధారణకి సంబంధించింది అస్సలు కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. సో, ఈ మూఢనమ్మకాలు, మూఢత్వము వాళ్ళ చేతబడులు చేస్తారంట. అంటే కొంతమంది చాలా డెవిల్స్‌కి ఫ్యాన్స్ ఉంటారనమాట. వాళ్ళు డెవిల్ చాలా పవర్‌ఫుల్ అనేసి వాళ్ళ ఉద్దేశము. సో, వాళ్ళు ఇవన్నీ అనుకుంటా ఉంటారు. డెవిల్ చాలా పవర్‌ఫుల్ అనేసి. సో, వీళ్ళంతా డెవిల్ ఫ్యాన్స్ అనమాట. సో, అడ్డమైనవన్నీ నమ్మకుండా దేవుని వాక్యాన్ని మాత్రమే నమ్మాలి. అలా నమ్మకపోతే పరలోక రాజ్యానికి రారంట వీళ్ళు. అది ఇక్కడ matter. Galatians chapter five verses nineteen to twenty one. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో వచనం వరకు. ఇంకా ఎన్వీయింగ్స్, కుళ్ళు కుతంత్రాలు, కుళ్ళుబోతులు.
హాయ్ అని చెప్తే ముఖం తిప్పుకొని పోవడం. ఏమైంది? ఎందుకు? అని మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆ వాళ్ళంతా కుళ్ళుపాటి అంతే. <laughs> వాళ్ళంతా ఇంకా అక్కడ ఏమీ ఉండదు. అక్కడ కారణం ఏంటి అని అంటే అసూయ. బట్ why? మనం ఏం చేసాము? మనం ఏం చేయలే, మనం బతికుండద్దు అంతే. అందుకే అసూయ అంతే. ఇంకా మర్డర్స్, డ్రంకెన్నెస్, రెవెలింగ్స్, డెబాచరీ అంటే తాగి తందనాలాడటం. రెవెలింగ్స్ అంటే ఏంటి? తాగి డాన్సులు చేయటము. అది నువ్వు డాన్స్ చేసేది కరెక్ట్, తాగడం అవసరమా? అవసరమే లేదు. ఆడ మగ ఇద్దరు కూడా తాగకూడదు. ఆడవాళ్ళకే అని కాదు, మగవాళ్ళు కూడా తాగకూడదు. That is what the Bible says. Drunkards do not inherit the kingdom of God. ఇప్పుడు తాగుబోతులుగా ఉండేది కాకుండా తాగేసి డాన్సులు చేస్తారు. నువ్వు తాగినప్పుడు ఆ తాగిన మైకంలో ఎలాంటి స్థితిలో ఎవరి ముందర డాన్స్ చేస్తా ఉన్నావు అది ఆలోచించుకోవాలా. సో ఎక్కడ డాన్స్ చేస్తున్నావు నువ్వు అది ఆలోచించుకోవాలా. అది నీకే ప్రమాదము. అందుకని వాక్యంలో ఇలాంటివన్నీ చెయ్యొద్దు, నువ్వే ప్రమాదంలోకి ఎంటర్ అవుతావు అని దేవుడు వార్న్ చేస్తూ ఉన్నాడు. Fail the grace of God. Those who fail the grace of God. దేవుడిచ్చే కృపను లెక్క చేయకుండా, ఇప్పుడు నీకు అనారోగ్యం ఉంది, క్యాన్సర్ ఉంది, దేవుడు బాగు చేసినాడు, గుట్కాలు తినద్దు, మందు తాగొద్దు, తిన్నగా ఉండాలి అని దేవుడు చెప్పినప్పుడు, ఏ నేను బాగైపోయినా, దేవుని కృప నా పైన ఉంది, ఇంకా ఏంది అనేసి అంటారు కదా ఏదైనా మాటలు. So people who are waxed with fat, biblical లాంగ్వేజ్లో అయితే, మరి కామన్ లాంగ్వేజ్లో చెప్తే బాగుండదని హెసిటేట్ చేస్తూ ఉన్నాను. కానీ కొవ్వెక్కిన మనుషులు. సో కొవ్వెక్కి ఏం చేస్తారు? మళ్ళీ పోయి తాగుతారు. అందుకే బైబిల్ మాట అది. అంటే కొవ్వెక్కి అని ఎక్కడ ఉంటుంది? People who are waxed with fat అంటే ఏంటి? కొవ్వు పట్టిన మనుషులు ఏం చేస్తారు? వెళ్ళి కావాలని డెలిబరేట్గా గాడ్స్ గ్రేస్ని ఫెయిల్ చేస్తారు. అలాంటి వాళ్ళు కూడా దేవుని రాజ్యంలోకి ప్రవేశించరు అని వాక్యంలో స్పష్టంగా ఉంది. ఎక్కడుంది? Hebrews chapter twelve verse fourteen, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఉంది. ఈ రూట్ ఆఫ్ బిటర్నెస్ కూడా బ్రింగింగ్ ట్రబుల్, అంటే పాతవన్నీ మళ్ళీ లోడుకొని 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 గొడవలు పెట్టుకోవడం, అది కూడా పొరపాటనే ఉంది. Then profane person, చెడ్డ మాటలు మాట్లాడడం, నోరు తెరిస్తే గలీజ్ లాంగ్వేజ్, నోరు తెరిస్తే కర్సెస్, నోరు తెరిస్తే బూతు మాటలు, నోరు తెరిస్తే అసలు విననొల్ల లేనటువంటి పరిస్థితి, ఎప్పుడు ఆపుతారా అనే అంతటి తలనొప్పి క్రియేట్ చేసేది. అది కూడా ఆక్వర్డ్ టోన్లో, ఆక్వర్డ్ వాయిస్లో ఒళ్ళంతా చిర్రెత్తిపోయే విధంగా మనుషులు అరుస్తూ ఉంటారు. వాళ్ళ వాయిస్ వింటేనే మనకు హెడేక్ వచ్చేస్తుంది, బా ఎప్పుడు ఆపుతారా అని. అట్లాంటి భయంకరమైనటువంటి మాటలు, కర్సింగ్ లాంగ్వేజ్, ఇవన్నీ కూడా వాడుతూ ఉంటారు. And there is no place for repentance. రిపెంటెన్స్కి ఒక కాల్ ఉంటే నాకెందుకు రిపెంటెన్స్? వినేవాళ్ళలో ఏదో ఒక వాక్యం అరే నిజమే కదా అనే తగ్గుదలతో రిసీవ్ చేసుకుంటారా? లేకపోతే అద్దో చూడు మనల్ని ఉద్దేశించి చెప్తా ఉంది అనుకుంటే అది ఖచ్చితంగా నీకే. ఎందుకనంటే వాక్యం చెప్పేటప్పుడు వాక్యంకి మనము ఆ కాంటెక్స్ని అర్థం చేసుకొని చెప్తా ఉంటాం. God leads that way. కానీ ఒకవేళ పొరపాటున ఇది మన గురించి చెప్తా ఉంది అని అనిపిస్తే కనుక అది ఖచ్చితంగా వాళ్ళకే అని వాళ్ళు అర్థం చేసుకోవాలి. కానీ అలా అర్థం చేసుకోకుండా ఇదిగో పాస్టర్లు ఇలా చెప్తా అన్నారు, అది మనకే చెప్తా అన్నారంటే వాక్యంలో అలా ఉంది. అలా ప్రేరేపణ కలిగినప్పుడు మనము మరి పర్టికులర్గా ఒక మనిషిని టార్గెట్ చేసి కాదు, కానీ ఈ సన్నివేశాలన్నీ మనం తెలుసుకుని ఉంటాం కాబట్టి వాటి గురించి మనము ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఒక పర్టికులర్ మనిషిని టార్గెట్ చేయట్లా. కానీ వినే వాళ్ళకి కనుక ఇది నా గురించి అనిపిస్తే అది ఖచ్చితంగా వాళ్ళ గురించే. అయితే నో ప్లేస్ ఫర్ రిపెంటెన్స్. అప్పుడు ఏం చేయాలా? మనం కూడా మార్చుకోవాలబ్బా, మనం కూడా ఈ వైఖరి అంతా మార్చుకోవాలా, మానవత్వంతో బతకాలా అని నేర్చుకోవాలా. అట్లా నేర్చుకోకుండా నాకు చెప్పిందా చెప్తానంటే సంగతి అని అనుకుంటే మళ్ళీ అది ప్రమాదకరం. ఎవరికి? వాళ్ళకే. సరే, వాళ్ళని దేవుడు ఏమంటా ఉన్నాడు అని అంటే, again in Revelation, these people do not inherit the kingdom of God. కుక్కలు అంటున్నాడు. కుక్కలు. కుక్కలు అంటే ఎవరు? Gossip mongers. ఏ పని పాట లేకుండా ఇతరుల గురించి మాట్లాడేదే పనిగా పెట్టుకొని, ఇతరుల గురించి ఆరా తీయడమే పనిగా పెట్టుకొని వాగుతూ ఉంటారు కదా తెలిసి తెలియని విషయాలన్నీ, వాళ్ళని కుక్కలు అంటున్నాడు దేవుడు. మర్డరర్స్, ఇంకా మాటలతో హింస చేసేవాళ్ళు, మ్యాన్ స్లేయర్స్ అంటున్నాడు వాళ్ళని. ఒకటి తిమోతి ఒకటవ అధ్యాయం తొమ్మిది నుంచి పది వరకు మ్యాన్ స్లేయర్స్ అంటే మాటలతో హింస పెట్టేవాళ్ళు. మెన్ స్టీలర్స్, ఏది దొరికితే అది దోచుకోవడం, ఏది దొరికితే అది దోచుకోవడం, పెట్టేవాళ్ళు ఉంటే ఎంతైనా వాళ్ళ చేత పెట్టిపించుకోవాలా అనేటటువంటి యాటిట్యూడ్. ఆస్తి దొరికితే ఆస్తి దోచుకోవడం, ఇల్లు దొరికితే ఇల్లు, కంపెనీ దొరికితే కంపెనీ, డబ్బు దొరికితే డబ్బు, గ్రేస్ దొరికితే గ్రేస్, ప్రేమ దొరికినా కూడా అది కూడా కావాలా, ఆఫ్టర్ అయ్యేదాకా కావాలా, ఎందుకంటే మనకన్నీ ఫ్రీగా వస్తున్నాయి కదా అది. సో కొంచెం పొగిడితే వీళ్ళు ఏదైనా పెడతారు అని అంటే ఇంకా అదే పని కట్టుకొని తండోరా వేసుకోవడము, వాళ్ళ ముందర కూర్చొని పొగడడం. నువ్వు వాళ్ళ వెనకాల ఎలా మాట్లాడుతున్నావు అనేదంతా దేవుడు చూస్తూ ఉంటాడు. ఆ భయం అనేది ఉండదు మనుషులకి. నెక్స్ట్ లయర్స్ అంటే అబద్ధికులు, పర్జ్యూర్డ్ పర్సన్స్ అంటే రెడీగా వచ్చేస్తారు తా అంటే తందానా అనేదానికి. అంటే అబద్ధికులు అబద్ధాలు మాట్లాడేటప్పుడు అబద్ధ సాక్ష్యం పలకడానికి వాలంటరీగా వీళ్ళంతకి వీళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. వచ్చేసి ఆమె చెప్పేది అదే, ఆమె చెప్పేది అదే, ఇంక వీళ్ళు ఒక నాలుగు మాటలు యాడ్ చేసి పనికి మాలిన ఫాల్స్ విట్నెసెస్గా తయారవుతూ ఉంటారు. వీళ్ళంతా కూడా they don't inherit God's kingdom అని అవుట్ రైట్గా చెప్పాడు దేవుడు. అవుట్ రైట్గా ఎన్ని కాంటెక్స్లలో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, six books of the New Testament is clearly stating all those people who do not inherit God's kingdom. ఈ ఆరు పుస్తకాల్లో అవుట్ రైట్గా క్లియర్గా దేవుడు చెప్తున్నాడు వీళ్ళకి పరలోక రాజ్యంలో స్థానము లేదు అని చెప్పి. నా మాట కాదు, ఎవరి మాట కాదు, బైబిల్లో వాక్యము. ఇప్పుడు కాంట్రడిక్షన్ టు సౌండ్ డాక్ట్రిన్. యేసుప్రభు ఎవరు? ఆ యేసుప్రభు దేవుడి కుమారుడు కదా, ప్రాఫెట్ కదా. ఇంకేదైనా అంటే యేసుప్రభు దేవుడు అని తెలీదా నీకు? అంటే నువ్వు ఏ రకమైన క్రైస్తవుడివి? అంటే యేసుప్రభు దేవుడు అని తెలీదా? యేసుప్రభువే కదా దేవుడు, దేవుడునే యేసుప్రభువుగా వచ్చాడు కదా. ఈ లోకంలో వచ్చినప్పుడు ఆయన యేసు అనే పేరుతో కదా చలామణి అయ్యాడు. అంటే యేసు అంటే దేవుడు అని నీకు తెలియకపోతే నువ్వు ఎలా ఒక క్రైస్తవుడివి?
అంటే నువ్వు వ్యక్తిగతంగా దేవుణ్ణి తెలుసుకోనే లేదని కదా అర్థము. ఇదన్నమాట సంగతి. సో స్టాండర్డ్ ఆఫ్ లైఫ్లో మనీతో కనెక్ట్ చేసేసి పక్కన వాళ్ళని తొక్కి నలిపేసి వాళ్ళని పీడించుకొని తిని వాళ్ళని మాటలని వాళ్ళని ఇన్సల్ట్ చేసి స్టాండర్డ్ ఆఫ్ లైఫ్ బోగస్లో బతుకుతూ ఉంటారు కదా మనుషులు. వాళ్ళ కోసం ఈ వాక్యాలన్నీ కూడా. These people, if you connect your standard of life with money instead of humanity, then you will not go to the kingdom of God అని అవుట్ రైట్గా దేవుడు చెప్పేశాడు ఇప్పుడు చెప్పిన వాక్యాలన్నిటిలో కూడా.